नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
పాతబస్తీ సౌత్ జోన్ మీర్చౌక్ పోలీస్ స్టేషన్ పరిధిలో జనవరి 19వ తేదీన డెకాయిటీ కేసు నమోదు చేశారు. ఈ కేసును దర్యాప్తు చేసిన మీర్చౌక్ పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకొని సౌత్ జోన్ డీసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సౌత్ జోన్ డీసీపీ స్నేహ మెహ్రా మాట్లాడుతూ, జనవరి 19వ తేదీన మీర్చౌక్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు సీసీ ఫుటేజ్ ద్వారా ఐదుగురు నిందితులను పట్టుకొని వీరి వద్ద నుండి 80,000కు పైగా నగదు, మొబైల్ ఫోన్లు, బైకులు స్వాధీనం చేసుకొని రిమాండ్కు తరలించామన్నారు.
ఈరోజు మన సౌత్ జోన్ పోలీస్ ద్వారా ఒక డెకాయిటీ గ్యాంగ్ ట్రేస్ చేసి మీర్ చౌక్ డివిజన్ ఆఫీసర్ సంబంధించి ఈ కేసు గురించి మీ అందరికీ బ్రీఫ్ చేయడానికి ఈ press note and press meet పెట్టడం జరిగింది. 19th of జనవరి రోజు మనకి ఒక కంప్లైంట్ వచ్చింది. దాంట్లో ఉన్న కంప్లైనెంట్ గ్రైండర్ యాప్, ఇది డేటింగ్ యాప్ ఉంది. గ్రైండర్ యాప్ యూజ్ చేస్తే ఒక అక్యూజ్కి పరిచయం అయింది, ఈ కేసులో ఉన్న అక్యూజ్కి. తర్వాత అతను అక్యూజ్ అతనికి ఒక ఐసోలేటెడ్ లొకేషన్లో పిలిచారు. అక్కడ వెళ్ళినప్పుడు ఏ అక్యూజ్డ్ అందరూ A1 to A5 అతనికి బెదిరించి, కత్తి చూపించి ఏటీఎం తీసుకున్నారు. తర్వాత ఏటీఎం నుంచి కూడా 40,000 రూపీస్ విత్డ్రాల్ చేయడం జరిగింది. ఈ మొత్తం ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు చాలా చాలా భయం వచ్చింది కంప్లైనెంట్కి. సో కొన్ని ఒక వారం, 7 టు 10 డేస్ తర్వాత అతను మీర్ చౌక్ పోలీస్ స్టేషన్లో వచ్చి ఈ కంప్లైంట్ ఇచ్చారు. అప్పటికి అప్పుడే మన మీర్ చౌక్ పోలీస్ స్టేషన్ టీమ్ మొత్తం చాలా ఎఫర్ట్ పెట్టేసి ఏటీఎం సీసీటీవీ ఫుటేజ్ నుంచి ఈ అక్యూజ్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ పట్టుకున్నారు ఒక అక్యూజ్కి. తర్వాత అందరి గురించి అతనికి అడిగితే A1 to A5 సంబంధించి మనకి డీటెయిల్స్ వచ్చినాయి. దాంట్లో A1 Fahad Ali alias Boss, A2 Mohammed Tauhiddin, A3 Syed Ruman, A4 Mohammed Abdul Rauf, A5 Mohammed Shoaib Khan. వాళ్ళ దగ్గర నుంచి ఇప్పటి వరకు 80,500 క్యాష్ వాళ్ళు అందరూ డివైడ్ చేశారు, వాళ్ళ మధ్య రికవర్ అయింది. తర్వాత ఒక యాక్టివా, ఒక అందరి సెల్ ఫోన్స్, ఒక బర్గ్మ్యాన్ వెహికల్ కూడా రికవర్ అయింది. ఈ case actually dacoity case. More than 5 accused ఉంటే మనము డెకాయిటీ కేసు పెడతాము. అండ్ ఈ చాలా గ్రేవ్ కేసు ఉంది ఇది. 5 అక్యూజ్ వచ్చి ఒక కత్తి చూపించి at the point of knife they threaten the complainant and took away the ATM. Gravity of the case చాలా ఎక్కువ అవుతుంది, ఎక్కువ మంది అక్యూజ్ ఉన్నారు, ఎమో కూడా చాలా సీరియస్ ఉంది. కాబట్టి మన మీర్ చౌక్ పోలీస్ స్టేషన్ టీమ్ ఈ కేసు చాలా బాగా పనిచేస్తారు. In very short number of days అందరూ అక్యూజ్కి పట్టుకున్నారు. So I appreciate the good work of the Mir Chowk division led by the ACP, SHO Mir Chowk Ravinder, DI Mir Chowk Dilip, ఇంకా వాళ్ళ టీం మొత్తం HC Srinivasarao, PC Santosh, Anil, Sai Kiran. Case amount చిన్న ఉంది కానీ ఈ గ్రావిటీ అండ్ ఎమో చాలా సీరియస్ ఉంది. సో అందరూ పబ్లిక్తో ఒకటే విజ్ఞప్తి, ఆన్లైన్ డేటింగ్ యాప్స్ ఇంకా వేరే యాప్స్ వాడుతున్నప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి. ఇంకా సైబర్ క్రైమ్స్ కూడా అన్నీ ఈ అప్లికేషన్స్తోనే నడుస్తున్నాయి. ఇది కూడా ఒక సైబర్ క్రైమ్ లాగానే ఉంది, పార్షియల్ సైబర్ క్రైమ్ లాగానే ఉంది. సో అందరూ కూడా ఈ ఇంటర్నెట్ వాడితే అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అన్ఆథరైజ్డ్ యాప్ డౌన్లోడ్ చేయవద్దు. స్పెషలీ యాప్స్లో ఫిజికలీ ఎవరైతే పరిచయం అయితే వెళ్ళడం చాలా dangerous. It could be even a murder also. So this is only request to all the public to be very cautious when they use the internet and don't fall prey to such applications. Thank you.
Accused ఏమి Students are
Students ఉన్నారు అందరూ.